హాయ్ అండి. మనం ఇప్పుడు టమాటో దోసకాయ కూర చేస్తున్నాం. రండి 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 రండి, ఎలా చేస్తున్నానో చూసేద్దురు రండి. దీనిలో పెద్ద ఉల్లిపాయలు ఉండవు. మరి కొంచెం కూడా ఒక అల్లం ముక్క మసాలా కూడా లేకుండానే ప్రిపేర్ చేసేద్దాం. చూడండి ఎలా చేశానో చూడండి, చూసి చెప్పండి. అయితే ఇంట్లో మనలాంటి పెద్దవారి కన్నా కూడా బ్యాచిలర్స్కి కానీ పెళ్ళైన కొత్త ఆడపిల్లలకు కానీ ఈ కూర చేయటం చాలా ఈజీ అండి. చూడండి, ముందు దోసకాయలు చెక్కు తీసేసి తరిగి పెట్టేసేయండి. టమోటాలు కూడా అలాగే అంతవరకు ముక్కలు రెడీ చేసేసి ఉంచుకుని, మరి కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర మాత్రం. ఈ కూర పద్ధతి అయితే అంతే. అయితే ఇంకా కుక్కరు స్టవ్ మీద పెట్టడం, దానిలో కొంత నూనె వేసి కాగనివ్వడం అండి. కాగగానే తెలుసు కదా, తాలింపు దినుసులు పచ్చెనగపప్పు, మినపప్పు, కర్ర జీలకర్ర, ఆవాలు అంతే. అయితే ఇంతవరకు వేసి వేగనివ్వడం, ఇంకా ముక్కలు వేసేయడం, తర్వాత ఉప్పు కారం వేయడం. దీనిలో మా అనూష గారు చెప్పినట్టు దీనిలో ఒక టాప్ సీక్రెట్ ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే అయితే కూరకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంగువ ఇందాక తాలింపులో వేసానని చెప్పలేదు, మీకు చూపించాను కానీ ఇంగువ కూడా వేయాలి. వేసి ఇంకా కుక్కర్ తాలింపు పెట్టేసాం కదా, కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక వెయిట్ రానిచ్చి ఒక విజిల్ రానిచ్చేసి సిమ్లో కొంచెం సేపు ఉంచి ఆఫ్ చేయండి. ఇంకా ఎక్కువసేపు ఉంటే అది పేస్ట్ అవుతుందండి, అప్పుడు నన్ను బాగా తిట్టేసుకుంటారు. అలా కాదు, ఇంకా ఆఫ్ చేసి వెంటనే ఇంకా దాన్ని ఎగరబెట్టేయడం అనమాట. ఇంతే అండి, కూర అయితే సిద్ధమైపోయింది. అంతే, మన కూర ఎంత ఈజీగా ఉందో చూడండి. మీ అందరూ కూడా ఇలాగే ట్రై చేసుకోండి. అయితే దీనిలో ఏంటంటే నేను చెప్పబోయేది my life book Gautami గారి ఛానల్ చూడండి, చాలా బాగుంది. నేనేమో ఆమెకు ప్రమోషన్ చెప్పట్లేదు, ఆమె కూడా ఒకళ్ళనేమీ అడగదు. కానీ దానిలో ఏంటంటే అసలు ట్రావెల్స్ ఎంత బాగుంటున్నాయో, ఆమె వాయిస్ కూడా చాలా చిన్నగా చాలా బాగుంటుంది. చూడండి, చిన్నపిల్లల వాయిస్ లాగా అదంతా. ఆమె ఇంగ్లీష్ టాకింగ్ ఎక్కువ అనమాట. కానీ మనమైతే అచ్చ తెలుగులో ఇలా మాట్లాడతాం కదా. చూడండి, స్వర్గ స్వర్గాన్ని అధిరోహిస్తున్నంత ఆనందంగా మంచి మంచి దేవాలయాలన్నీ చూపిస్తున్నారండి. చూడండి, ఓకేనా సాజిదా? అరే ఇంకా నీ వంటకాలన్నీ నేను దీనిలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నావు, ఏమంటావు? గౌతమి గారు మీ కూర అండి, మీరు చేసినంత ఫైన్గా చేయలేను కదండి నేను, కానీ మీరు చేసిన కూర వెల్డన్. మీరు కూడా ఈ గౌతమి గారు చేసిన కూర కూడా దోసకాయ కూర చాలా బాగా చేస్తారు, అది కూడా చూడండి ఆ ఛానల్లోకి వెళ్ళి, ఓకేనా? అయితే ఇన్నిన్ని మాటలు ఈ గోల ఏంటి అనుకోవద్దండి. నేను పకోడీలు చేశాను దీనిలో, ఆ పకోడీలు కూడా.